చరణదాసి చిత్రాన్ని 1956లో వేంపటి సదాశివ బ్రహ్మం గారు రచించగా టి ప్రకాశరావు గారు దర్శకత్వం వహించిన భారతీయ telugu భాషా నాటక చిత్రం. ఇందులో ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, అంజలీదేవి గారు, సావిత్రి గారు, sv రంగారావు గారు, రేలంగి గారు, షావుకారు జానకి గారు తదితరులు నటించారు. చలనచిత్ర జీవితంలో ఎన్టీ రామారావు గారు తొలిసారిగా శ్రీరాముని పాత్రలో కనిపించిన చిత్రం ఇది. ఈ చిత్రం 1906లో రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన నౌకా దుబీ నవల ఆధారంగా రూపొందించబడింది. దర్శకుడు టి ప్రకాశరావు గారు నవలలోని పడవ ప్రమాద సన్నివేశాన్ని అరియాలూరు సమీపంలో జరిగిన ఒక యథార్థ సంఘటన నుండి ప్రేరణ పొందిన రైలు ప్రమాదంతో చిత్రీకరించారు. ఈ చిత్రం telugu మరియు తమిళ భాషలలో ఏకకాలంలో చిత్రీకరించబడింది. తమిళ వెర్షన్కు మాతర్ కుల మాణిక్కం అనే పేరు పెట్టారు. ఈ చిత్రాన్ని డిసెంబర్ 20, 1956లో విడుదల చేశారు. చరణదాసి చిత్రానికి ఘంటసాల మాస్టర్ గారు పి లీల, పి సుశీలలతో చెరొక యుగల గీతం, సుశీలతో కొన్ని సంవాద పద్యాలు గానం చేయించారు. ఈ చిత్రానికి సంగీతం సాలూరి రాజేశ్వరరావు గారు, రచన సముద్రాల రాఘవాచార్యులు గారు. telugu మరియు తమిళ వెర్షన్లు వరుసగా అదే సంవత్సరం విడుదలై బాక్సాఫీస్ వద్ద విజయాలు సాధించాయి.